భారత జట్టు వెటర్నర్ స్పిన్ ఆల్రౌండర్ అయిన రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్కు ఈ రోజే రిటైర్మెంట్ పలికాడు. ఈ రోజే అంతర్జాతీయ క్రికెట్గా నా లాస్ట్ డే అంటూ కూడా చెప్పేశాడు. అయితే ఇక అశ్విన్ రిటైర్ అయిన తర్వాత మన భారత జట్టులో చాలా మంది ఆటగాళ్ళు ఎమోషనల్ అయ్యారు. దానిలో కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకుని విరాట్ కోహ్లీ చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. అయితే నిజానికి అశ్విన్, విరాట్ కోహ్లీల సంబంధం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇద్దరు కూడా మ్యాచెస్లో కానీ, అంటే విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు కానీ, లేకపోతే అశ్విన్ ఎప్పుడైనా కీలకమైన వికెట్లు తీసేటప్పుడు విరాట్ కోహ్లీ అశ్విన్ని సపోర్ట్ చేసినంత మరి ఇంకా ఎవ్వరూ చేయలేరేమో అనిపించింది. అయితే ఇక రిటైర్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ ఎమోషనల్ అవుతూ కొన్ని మాటలు చెప్పాడు. ఇంతకీ అసలు తను ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాము. నేను నీతో 14 సంవత్సరాలు ఆడాను. ఈరోజు నువ్వు రిటైర్ అవుతున్నావని నువ్వు నాకు చెప్పినప్పుడు అది నన్ను ఎంతో భావోద్వేగానికి గురిచేసింది. నా మనస్సు, నా మెదడు మొదటగా నమ్మలేదు. కానీ ఒక క్రికెటర్గా 14 ఏళ్ల పాటు సుదీర్ఘమైన ప్రయాణాన్ని భారత జట్టుతో జరిపినందుకు ఇది ఒక రకంగా గర్వంగా, ఒక ఆనర్గా ఫీల్ అవ్వాలని నాకు అనిపించింది. ఇక నన్ను చాలా తీవ్రమైన భావోద్వేగానికి గురిచేసింది. నేను నీతో ప్రయాణించిన ప్రతి క్షణాన్ని నేను ఆస్వాదించాను. భారత్ క్రికెట్కు నీ సేవ మరువలేనిది. నువ్వు ఎప్పటికీ ఎల్లప్పుడూ భారత క్రికెట్ లెజెండ్గానే గుర్తుండిపోతావు. నీ కుటుంబంతో పాటు నీ జీవితం ఉత్తమంగా గడపాలని నేను కోరుకుంటున్నాను. అయితే నేను నా ఆట తర్వాత నీ ఆటని ఎక్కువగా గుర్తుండి పెట్టుకుంటాను. నేను కెప్టెన్గా ఉన్నప్పుడు నీతో ప్రత్యర్థుల్ని ఎలా ఆట కట్టించాలన్న వ్యూహాలు బహుశా నా పెదవుల మీద చిరునవ్వు తెప్పిస్తాయి. నువ్వు ఎప్పటికీ నా లెజెండ్ క్రికెటర్వే అంటూ ఏడుస్తూ, అంటే ఎమోషనల్ ఫీల్ అవుతూ విరాట్ కోహ్లీ స్పందించాడు. అయితే ఈవెన్ అశ్విన్ కూడా తన ఒక లాస్ట్ జర్నీ చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. ఎందుకంటే 14 ఇయర్స్ పాటు ఒక స్టార్ క్రికెటర్గా ఉంటూ రిటైర్మెంట్ చెప్పడం అంటే అది మామూలు విషయం కాదు కదా.